Audio Jungle. Audio Jungle.
అర్హత ఉన్న ఏ లబ్ధిదారులు కూడా సంక్షేమ పథకాలను మిస్ కాకుండా చూడాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజలకు మన ప్రభుత్వం ఎప్పుడూ తోడుగా నిలబడుతుందని, అర్హత ఉండి సాంకేతిక కారణాలతో అందని వారికి పథకాన్ని వర్తింపచేయాలనే తలంపుతో ఈ మంచి కార్యక్రమం అమలు చేస్తున్నామని తెలిపారు.
వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మొదలుపెట్టినప్పటి నుంచి ఇవాళ మనం చేసే ఈ కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి జరిగిస్తూ ఉన్నాం. ఈరోజు మనం చేసేది ఐదవ సారి ఈ కార్యక్రమం జరిగిస్తూ ఉన్నాం. ఈ ఐదవ ఈ ఐదు పర్యావాలను కూడా ఒకసారి లెక్కలేకేసుకుంటే దాదాపుగా పదిహేడు వందల కోట్ల రూపాయలు అదర్వైజ్ అర్హత ఉండి పొరపాటున ఏ కారణం చేతైనా కూడా మిస్ అవుట్ అయిపోయిన బెనిఫి బెనిఫిషరీస్కు మళ్ళీ తోడుగా ఉంటూ నిలబడుతూ వారి పక్షాన మళ్ళీ వారికి అందజేసే కార్యక్రమంలో భాగంగా జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా దాదాపుగా వివిధ పథకాలకు సంబంధించి దాదాపుగా అరవై తొమ్మిది అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై మందికి వివిధ పథకాల ద్వారా లబ్ధిని వాళ్లకు మళ్ళీ అందజేస్తూ దాదాపుగా తొంభై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించిన మొత్తాన్ని వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో వాళ్లకు వాళ్ళ చేతికి అందేట్టుగా చేస్తూ ఉన్నాం. ఈ అమ్మఒడి అనే కార్యక్రమం ద్వారా దాదాపుగా ఇంతకుముందు ఆ పథకం మనం తీసుకొచ్చినప్పుడు అప్పట్లో నలభై రెండు లక్షల అరవై రెండు వేల మందికి అర్హత పొందారు. డబ్బులు వాళ్ళందరికీ ఖాతాల్లోకి కూడా పడడం జరిగింది. వేరియస్ కారణాల వల్ల అయితేనేమి మిస్ అవుట్ అయిపోయిన బెనిఫిషరీస్ మరో నలభై వేల ఆరు వందల పదహారు మంది మిగిలిపోయి ఉంటే ఆ నలభై వేల అంటే నలభై రెండు లక్షల అరవై రెండు వేల మందికి మంచి జరిగింది. కానీ ఒక నలభై వేల మంది less than one percent for various కారణాల వల్ల ఎవరైతే మిస్ అవుట్ అయిపోయినారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ అప్లికేషన్ వాళ్ళు పెట్టుకోవడము, మళ్ళీ వెరిఫై చేయడము, వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడము చేసిన వాళ్లకు మళ్ళీ ఈరోజు నలభై వేల ఆరు వందల పదహారు మందికి అమ్మఒడి ద్వారా మళ్ళీ వెనక్కి ఆ డబ్బులు ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళకు వచ్చేట్టుగా చేస్తూ ఉన్నాం. సిమిలర్లీ జగనన్న చేదోడు అనే కార్యక్రమంలో మూడు లక్షల ఇరవై ఐదు వేల మందికి అప్పట్లో మంచి జరిగింది.
ఇప్పుడు మరో పదహైదు వేల మంది రకరకాల కారణాల చేత ఎవరైతే మిస్ అవుట్ అయిపోయినారో, అయిపోయి వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోవడాలు, మళ్ళీ వెరిఫికేషన్ పూర్తి చేసి వాళ్ళకే ఇస్తూ ఉన్నాం. ఈబీసీ నేస్తం ద్వారా మరో అప్పట్లో నాలుగు లక్షల నలభై వేల మందికి మంచి జరిగింది. ఇప్పుడు మరో నాలుగు వేల నూట ఎనభై మందికి మళ్ళీ ఈరోజు లబ్ధి జరుగుతూ ఉంది, జరిగిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ వాహన మిత్ర ద్వారా అప్పట్లో రెండు లక్షల ఎనభై వేల మందికి దాదాపుగా అప్పట్లో మేలు జరిగింది. ఇప్పుడు మరో మూడు వేల ముప్పై మందికి మళ్ళీ ఆ పథకంలో ఈరోజు మంచి జరగబోతా ఉంది.
Audio Jungle. Audio Jungle.